యేసు చెప్పిన మాటల్లో, నీ కంటికి కనిపించిన నీ సహోదరుని ప్రేమించలేని నీవు, నీ కంటికి కనిపించే నీ సహోదరుడు ఇస్లామా, హిందువా, సిక్కా అని కాదు, నీ కంటి ముందు కనిపించేదంతా నా పిల్లలే అన్నాడు దేవుడు. నీ కళ్ళ ముందు కనిపించే వీళ్ళను ప్రేమించలేని నీవు దేవుణ్ణి, తండ్రిని ప్రేమిస్తున్నావని అబద్ధం చెబుతున్నావు అన్నాడు. మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు చాలామంది, వాళ్ళ కోసం మనం ఆలోచిద్దాం. యేసు బోధనలోని కొన్ని మాటలు ఈరోజు రాత్రి మీకు చెప్పాలనుకున్నాను. ఒక నాయకుడు ఇరవై మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు ఒక చక్కని మాట చెప్తున్నాడు. Is a minister. Minister అనే పదానికి తెలుగులో పరిచర్య చేయువారు, పరిచర్యలు అందించేవాళ్ళు. ఈ మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో యేసుక్రీస్తు పరిచారము చేయించుకొనుటకు రాలేదు. చాలా మంది పరిచర్య చేయించుకుంటారు. ఒక రాజకుటుంబం ఉందనుకోండి, ఎంతో మంది పనివాళ్ళు, వంటవాళ్ళు, రథాలు నడిపేవాళ్ళు, గుర్రాలు నడిపేవాళ్ళు, ఎంతోమంది పనివాళ్ళు ఆ రాజకుటుంబంలో ఉంటారు. కానీ యేసు అంటున్నాడు, పరిచారము చేయించుకొనుటకు నేను రాలేదు అని ఒక మంచి మాట కింద అంటున్నాడు చూడండి. పరిచారము చేయుటకును, పరిచారము చేయటానికి వచ్చాను మీకు నేను. ఒక సైనికుడు తన ప్రాణాన్ని ఇవ్వటానికి ప్రభుత్వానికి సర్వెంట్గా మారతాడు. ఒక పోలీస్ తన ప్రాణాన్ని కూడా ఇవ్వటానికి అరాచక శక్తులు మన ప్రాంతంలో ప్రజ్వరిల్లుతున్నప్పుడు తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజలను కాపాడటానికి, సర్వాన్ని అర్పించటానికి ప్రాణభయం లేకుండా వాళ్ళ మధ్య తిరుగుతాడు. ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపించే పరిచారకులు వాళ్ళు. ఒక ప్రధాని is a servant of citizens of Indian. ఒక ప్రధాని ఈ భారతదేశానికి ఒక పెద్ద పరిచారకుడు ఆయన. పార్లమెంటు మనందరి కోసం ఆలోచించి మన బ్రతుకులు బాగా ఉండాలని, నీళ్లు, ఆహారం, బట్ట, మన బ్రతుకులు చల్లగా ఉండాలని, దారిద్ర్యం నుంచి ఉద్ధరణ జరగాలని అనుకుంటారు. మినిస్టర్ అనే పదానికి అర్థం చెప్తున్నాను మీకు. మినిస్టర్ అనగానే ప్రధానమంత్రి, మినిస్టర్ అనగానే ఎంపీ అనో ఎమ్మెల్యే అనో కాదు. పరిచారం చేసే ప్రతి ఒక్కరూ is a minister. Minister అనే పదానికి తెలుగులో పరిచారకుడు అని అర్థం. హోమ్ మినిస్టర్, పబ్లిక్ సర్వెంట్, సేవకుడు. అలాగే పార్లమెంటు నుంచి అసెంబ్లీ వరకు వాళ్ళు ఎన్నుకునే ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు అంతా కూడా మనకు పరిచారం చేయటానికి వచ్చిన వాళ్ళు. అలా ఉండాలి అని ఇక్కడ ఒక పాఠాన్ని దేవుడు ఈ సమాజానికి యేసుక్రీస్తు ద్వారా వివరించాడు. మనుష్య కుమారుడైన నేను పరిచారము చేయించుకొనుటకు, ప్రజల చేత సకల పరిచర్యలు అందుకోవటానికి నేను రాలేదు అని ఒక మాట అన్నాడు. ఏమండి, పరిచారము చేయుటకును ప్రజలైన దేవుని కుమారులైన అనేకుల కొరకు విమోచన క్రయధనము, వాళ్ళ కొరకు అవసరమైతే వాళ్ళ చావుకు కారణం అంటూ ఏదైనా ఉంటే ముందు నేనే చచ్చిపోతాను అన్నాడండి. అది దాని అర్థం. విమోచన క్రయధనముగా
నా ప్రాణమునిచ్చుటకు.
నా ప్రాణాన్ని ఇవ్వటానికి నేను వచ్చాను.